తిరిగేటప్పుడు వస్తాయని చెప్పాము ముందే. చూడండి దూరం పోనీ. చుండూరు మండలం బాపట్ల జిల్లా మంచి పోటీలు ఇస్తాయి జత. పద్నాలుగు బయలుదేరి రావాలి, పదహైదు రెడీ చేసుకోవాలి. సార్ ఒక విషయం సార్, దయచేసి ఆ జనాలందరూ బయటకు పోయండి సార్. ఏం ఏమొద్దు, జాగ్రత్త. వాళ్ళకి అర్థం కాదు మనం చెప్తే, బయటికి పోతే వాళ్ళ ఇష్టం. నేను చెప్పినాము. పులి పెద్దబాబురెడ్డి గారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
సార్ కొంచెం అందరు సహకరించాలా? ఎద్దులు కొంచెము లైన్ లైన్ సైడ్కు ఉండాలా, అక్కడి నుంచి లాస్ట్ వరకు కొంచెం సహకరించాలా ఎదురు జతలకు.
యూట్యూబ్లోకి పోయి యూట్యూబ్ యూట్యూబ్లోకి పోయి మిథున్ ongole bulls, మన మన ongole gittalu, bull racing club యాదాంతో కొట్టి వస్తాయి.
ఇవన్నీ కొట్టేస్తే
ఇంకా వస్తాయి.
అన్నా అక్కడ ఈ వీడియో తీసే వాళ్ళందరినీ కూడా బయటికి పోయండి. లైవ్ ఇస్తున్నాం మనం, వాళ్ళొక్కడికి తీసుకోమని చెప్తున్నాం. ఓ అన్నా ఇక్కడ బాబు అన్నా, మీరు ఒకరొకరు వెనకలు ఉంటే ఒప్పుకొని చెప్తున్నా, బయట వాళ్ళు జనాలు ఉన్నప్పుడు చెప్తే నాలా ఒకరి ఒకరు ఉండే వాళ్ళు మాత్రమే ఉండండి, లేదంటే స్టాండ్ కూడా బయట పెట్టినా. అన్నా ఇక్కడ ఎవరిదో హీరో బండిది బైక్ కీస్ దొరికింది, దయచేసి చూసుకోండి. స్ప్లెండర్ ప్లస్ the ఇష్టం మామూలుగా ఉండదు, జాగ్రత్త, దూరంగా. అన్నా మీరు ఈ పక్క కూర్చునేట్టుకైతే బయటికి పోవాల్సిందే. పో, ఏం నిలబడుకోవాలనే నిలబడుకో. ఇవేనండి RK BULLS అంటే. వారి RK BULLS అధినేత గౌరవనీయులు గౌరవ పెద్దలు.